ఓం నమ శివాయ. Welcome back to my channel. Trinatha Mela ఏ మాసంలోనైనా చేసుకోవచ్చును. ముఖ్యంగా ఆ వారాలలో ఆదివారం నాడు చేయుట శ్రేష్టము. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరిని పూజిస్తాము కాబట్టి ఎక్కువగా ఈ మాసంలో పూజ చేస్తే చాలా మంచిది. బ్రహ్మ, విష్ణు, శివుని పూజ చేస్తే ఆరాధించే పూజనే త్రినాథ మేళ. మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా తీరాలంటే ఈ పూజ చేసుకో.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం శ్రీమన్నారాయణ ఓం త్రిమాత్రాయ నమో నమః. ఓం త్రిమాత్రాయ నమో నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం కృషిహేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం భూతాత్మనే నమః. ఓం అధ్యాయమాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం పరమాయ నమః. ఓం బలాయ నమః. ఓం భూతకృతే నమః. ఓం శరణాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం అమిగాత్మాయ నమః. ఓం నిధాయ నమః. ఓం నిమంత్రాయ నమః. ఓం పూర్వాయ నమః. ఓం ధ్వనియే నమః. ఓం అనాదిధనాయ నమః. ఓం అపవిత్రాయ నమః. ఓం అనిమిషాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం విక్రమణే నమః. ఓం కృతయే నమః. ఓం వ్యాలాయ నమః. ఓం తేజసాయ నమః. ఓం గాతాయ నమః. ఓం పాశాయ నమః. ఓం అజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మే నమః. ఓం శర్వాయ నమః. ఓం యోగాయ నమః. ఉద్రకాయ నమః. ఓం దీర్ఘాయ నమః. ఓం సుతీర్థాయ నమః. ఓం అగ్నే నమః. ఓం పూర్వస్వర్వే నమః. ఓం మాధవాయ నమః. ఓం సహాయ నమః. ఓం సిద్ధ్యే నమః. ఓం బలికాయ నమః. ఓం ధనాయనాయ నమః. ఓం హంసాయ నమః. ఓం జటియే నమః. ఓం బలియే నమః. ఓం తాళియే నమః. ఓం గురవే నమః. ఓం అగమనాయ నమః. ఓం అలికాయ నమః. ఓం బుధయే నమః. ఓం వర్ధనాయ నమః. ఓం సుఫలాయ నమః. ఓం భావనే నమః. ఓం శశిబింబవే నమః. ఓం తనవే నమః. ఓం విభవే నమః. ఓం మాయాయ నమః. ఓం కవయే నమః. ఓం వేదగాంగాయ నమః. ఓం వామనాయ నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం మాధవే నమః. ఓం మృదవే నమః. ఓం భిక్షవే నమః. ఓం కళాయ నమః. ఓం ప్రతితాయ నమః. ఓం నీలాయ నమః. ఓం ఆదిదేవతాయ నమః. ఓం శరభాయ నమః. ఓం తారాయణాయ నమః. ఓం భాగినే నమః. ఓం మిథిలాయ నమః. ఓం శూరాయ నమః. ఓం అనగాయ నమః. ఓం శౌరాయ నమః. ఓం శరభాయ నమః. ఓం నమాయ నమః. ఓం తరవే నమః. ఓం భీమాయ నమః. ఓం గలాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం లోహితాయ నమః. ఓం విశ్రవణే నమః. ఓం కేశవాయ నమః. ఓం పవనాయ నమః. ఓం ఖగాయ నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం కామాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం దేవాయ నమః. ఓం అనంతయే నమః. ఓం వంశాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం బంధనాయ నమః. ఓం మానాయ నమః. ఓం హరయే నమః. ఓం ఆశాయ నమః.
ఓం బీజాయ నమః. ఓం అజితాయ నమః. ఓం బలవేతే నమః. ఓం మహాధనాయ నమః. ఓం శిఖితాయ నమః. ఓం వత్సలాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం విదారణాయ నమః. ఓం రణవే నమః. ఓం శూరవాసినే నమః. ఓం బాజకాయ నమః. ఓం పరాయణాయ నమః. ఓం వారణాయ నమః. ఓం హరికేశాయ నమః. ఓం వసురేతాయ నమః. ఓం శ్రీ అత్తాస్త్ర సతనామాన్ని సమర్పయామి. ఓం మహాదేవ శంభో శంకర. ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీమద్రాయ నమః. ఓం
ఇప్పుడు ఎందుకు చెప్పారు వాళ్ళకు? అవన్నీ పడేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఏం అర్థమవుతుంది? ఊరికి మళ్ళీ లాస్ట్లో ఏంటంటే
త్రినాథ వ్రతం కథ ప్రారంభము. ఓ జనులారా, మనస్సును నిర్మలంగా వినండి. ఈ త్రినాథుల చరిత్ర మాట మాటయు వినకొట్టుకు అమృత వలె నుండును. శ్రీపురం అనే గ్రామం నందు మధుసూదనుడు ఒక బ్రాహ్మణుడుండెను. తాను మిక్కిలి దరిద్రుడు అగుటచే భిక్షమెత్తుకొని జీవించుచూ ఉండేవాడు. బ్రాహ్మణుడి సంగతి వినండి. తనకు ఒక కుమారుడు జన్మించెను. తల్లిపాలు లేనందున పిల్లవాడు ఏమి తిని బ్రతకగలడు? పాలు చాలందున బాలుని శరీరము దినదినము కృషించుచున్నది. ఈ బాలుడు కృషించినందున ఆ బ్రాహ్మణ స్త్రీ చూచి పెనిమిటితో చెప్పిన సంగతి మేనగా, అయ్యా, నేను చెప్పేది సంగతి శ్రద్ధగా వినండి. పిల్లవాడికి పాల నిమిత్తం పాలు గల ఒక ఆవును తీసుకురండి అని చెప్పగా, ఆ మాటలను తన భర్త విని ఏమి చెప్పుచున్నాడంటే, ఓ స్త్రీ రత్నమా, నీకు వెర్రిగాని పట్టిందా? నేను చూడగా బీదవాడు నాకు పాలు గల ఆవు ఎలాగునూ దొరుకుతుంది. ధనరత్నములు నా వద్ద లేవు. నేను లోలాకులను వెలగున గణ్యత పొందుతాను. ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండునో వారికి లోకులంతా మాన్యత చేసెదరు. అటువంటి వారికి అంత భయపడతారు. నా వట్టి బీదవాడిని ఎవరు అడుగుతారు అని ఇట్లు బ్రాహ్మణుడు చెప్పగా, ఆ బ్రాహ్మణ స్త్రీ మిగులు దుఃఖించినదే. హా బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీద ఇంటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించినావు? ఏమి తిని ఈ పసికోన బ్రతుకుతాడు? ఈ శిశు హత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా, పిల్లవాడు పాలు లేక ఆకలిచే భూమిపై పడి పొర్లు పొర్లు ఏడ్చుచుండగా, ఆ పిల్లవాని ఘోష చూసి ఏమీయూ తోచక ఆ బ్రాహ్మణుడు భ్రమించి చాలా చింతక్రాంతుడై విచారించి తన ఇంటిలో నుండిన కంచు తాంబకు వగరే చిల్లర దినుసులను శ్రీపురం సంతలో అమ్మివేసి, ఆ అమ్మిన సొమ్మును ఇట్లా 5 రూపాయలు జాగ్రత్తగా చేసి పట్టుకొని తన గృహంనకు వచ్చి భార్య చేతికి ఇవ్వగా, ఆమె సంతోషించి పెనిమిటిని చూసి ఏమి చెప్పుచున్నదంటే, అయ్యా, ఈ సొమ్ము పట్టుకొని వెళ్లి పాలుగల ఆవును ఒకటి తీసుకురండి అని చెప్పినది. తన భార్య చెప్పిన మాట తప్పక నా బ్రాహ్మణుడు 5 రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామాలు తిరిగెను. ఇటుల తిరుగుచూ పెద్ద భాగ్యంతుడు షావుకారు ఉండే గ్రామంనకు వెళ్ళుచుండగా తన మనస్సునకు నిండా సంతోషమైనది. ధనధాన్యములను పరిపూర్ణమై కుబేరునితో సమాన సమానముగా ఆ షావుకారు ఉన్నాడు. ఆవులు పాలతోటి నిండి ఉన్నవి. దైవఘటన మాత్రం వేరే ఉన్నది. తన ఆవులలో బోధ అను ఒక ఆవు ఉండెను. అది మిగుల దుష్టబుద్ధి గలది. బయట మేతకు వెళ్ళితే పరుల వ్యవసాయంలోనికి జొరబడి తినివేస్తూ ఉండేది. ఒక దినము షావుకారు చూచుచుండగానే వేరే వారి పొలంలో అది జొచ్చ పైరును తినివేయుచుండెను. అవి చూసి షావుకారు అతి కోపంతో ఏమన్నాడంటే, దాని ముఖం చూడకుండా ఈ ఆవును ఇప్పుడే అమ్మివేస్తున్నాను. ఇది 50 రూపాయలు అయినా గాని నాకు మంజూరు లేదు. ఇప్పుడే గిరాకీ వచ్చినట్లున్న 5 రూపాయలకు ఇచ్చివేతును అని అనేసరికి మధుసూదనుడు అనే బ్రాహ్మణుడు అచ్చటి నుండి విని షావుకారులతో ఇట్లనెను: ఓ షావుకారా, వినండి, 50 రూపాయల గల ఖరీదు గల ఆవు ఇట్లా అయినప్పటికీ అందువలన మీకు మంజూరు లేదు. 5 రూపాయలు నేను ఇచ్చేదను. ఆవు పెయ్యని రెండు నాకు ఇప్పించమని అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? 50 రూపాయల ఆవును 5 రూపాయలకు పట్టుకోపోయేదవా అని షావుకారు అనెను. అది విని బ్రాహ్మణుడు, మీరు షావుకారు అయినన్నారు, మీరు వచనం మీరు నిలుపుకోండి, వచనం తప్పితే మీరు అసత్యవంతులు అవుతారు అని నాను. బ్రాహ్మణుడు దాటిన మాటలను విని షావుకారు మదిలో కొంచెం విచారించి, తెలియక నేను అనివేసినాను. అయ్యో, ఈ బ్రాహ్మణుడు ఎచ్చటి నుండి వింటూ ఉండెనో, ఈ ఆవు నివ్వకపోతే నాకు అసత్యం ప్రార్థించునని బ్రాహ్మణుని చూసి చేయి చాచినాడు. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవు పేయ బ్రాహ్మణుడుకు షావుకారుకి ఇచ్చివేయగా తీసుకుని అచ్చట నుండి బయలువెడలి ఆవును పెయ్యను తోలుకొని తన ఇంటిలోకి ప్రవేశించినాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీకి చంద్రుని చూసిన కలవలవలి వికసించిన సంతోషమైనది. వెంటనే పాలు పిండి తన కుమారునికి పోసి బహు సంతోషమును పొందినది. ఇట్లు కొన్ని దినములు పోయిన పిమ్మట ఆవు ఎటు వెళ్ళినది పోయినదో కనిపించలేదు. ప్రొద్దుపోయిన వేలయ్యను. ఆవు ఇంటికి రాక ఉండటం చూసి బ్రాహ్మణుడు వెతకబోయెను. వీధులలోను సమీపమునున్న వ్యవసాయ భూములలోను చూసిన ఆవు దొరకనందున దుఃఖ మనస్సు చేతను ఇంటిలో నుండి తెల్లవారగానే నిద్ర మేల్కొని చేతకర్ర పట్టుకొని ఆవును వెతుకుతూ ఇల్లు బయలుదేరి కొంత దూరం నడిచి ఒక చెట్టు వద్దకు చేరినాడు. ఇక ఆ చెట్టు సంగతి వినండి. ఆ చెట్టు పైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారెవరనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులు కూర్చుని ఉన్నారు. అటువంటి చెట్టు క్రిందన బ్రాహ్మణుడు కూర్చొని శరీరం ఆయాసం తీర్చుకొని లేచి పోవుచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణుడు పిలిచి, ఓ బ్రాహ్మణుడా విను, నీ మనస్సు ఎందుచేత దుఃఖము కలిగి ఉన్నది? నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పుమని అడగగా ఆ బ్రాహ్మణుడు రెండు చేతులను జోడించి, అయ్యా, నేను మిక్కిలి బీద బ్రాహ్మణుడను, భిక్షమెత్తి బ్రతికేవాడునను. నాకు ఒక ఆవు ఉండెను. అది గమనించవలే దేవుడికో ఎక్కడికో వెళ్ళిపోయినది. ఈ దినము త్రిపురం సంత యగుచున్నది. ఈ సంతకు వెళ్లి వెతకదను. ఎవరైనా దొంగలించి తీసుకుపోయి ఉన్నట్లయినా ఆ సంతలోనే అమ్ముతారు అని హితవు చేతను వెతుకుతూ వెళ్ళుచున్నాను. ఓ త్రినాథ స్వాములారా అని తన పూర్వ వృత్తాంతము చెప్పెను.
అది విని బ్రాహ్మణుడుకు త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, మీరు ఎప్పుడైతే సంతకు వెళ్ళుదురో మా నిమిత్తము ఏమైనాను కొంత దినములు తీసుకురావాలని అనగా, మీ నిమిత్తము ఏమి దినుసులు కావాలను అని అడగగా త్రిమూర్తులు ఇట్లనిరి: ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకులు, ఒక పైసా నూనె ఇంతవరకు మాత్రము తెచ్చి ఇవ్వవలెనని త్రిమూర్తులు చెప్పిరి. అది విని బ్రాహ్మణుడు ఏమి చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసాలు ఎక్కడ దొరుకుచున్నవి? నేను బీద బ్రాహ్మణుడను, భిక్షమెత్తుకొని జీవించుచున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడు వినుము, అదిగో చూడు, గోరెంత పొద కనిపించుచున్నది, దాని మొదట 3 పైసలున్నవి. ఆ మాట విని బ్రాహ్మణుడు వెళ్లి గోరెంత పొద మొదలెక్కి లాగేసరికి 3 పైసాలు దొరికినవి. ఇంకా నుండునేమో అని ఆ చెట్టు ఇంకను ఎక్కి దీయుచుండెను. ఆ చూచి త్రినాథులు ఏమి చెప్తున్నారంటే, ఓ బ్రాహ్మణుడా, నీవు వెర్రి పట్టినదా? అందులో పైసాలు మరి లేవు, ఎంత దొరికినదో అంతయే ఉండును. ఆ మాటలు విని బ్రాహ్మణుడు అచ్చటి నుండి వెళ్ళిపోయాను. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద చేతులు జోడించి త్రినాథులు ఏమి అడుగుతున్నారంటే, ఓ బ్రాహ్మణుడా, తిరిగి వచ్చినందు వనగా అయ్యా, మీరు చెప్పిన వస్తువులు ఎందులో తెస్తాను అని అడిగాను. త్రిమూర్తులు నీ గావంచులో తెమ్మని చెప్పిరి. ఆది బ్రాహ్మణుడు విని, గావాంచిలో నూనె ఎలాగోనో వస్తుందయ్యా, మీరు జగత్కారాలను ఆడుతున్నారు, మీరు నా వద్దను కపటమని చెప్తున్నారా అనగా బ్రాహ్మణుడు, నీ వద్ద కపటం చెప్పడం లేదు, మా నామము తలంపు చేసుకోమనగా అచ్చటి నుంచి బ్రాహ్మణుడు నడిచిపోయాడు. ఆనందము చేత అంతలో సెలవు ఎందుకొని బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించాడు. ఆవులనందే సంతకు వెళ్లి చూడగా తన ఆవు కనిపించడం లేదు. ఆకులు చెక్కలు గంజాయి పుచ్చుకొని నూనె బజారుకు వెళ్లి తేలికల వాడినని అడిగినాడు. గావాంచి నూనె ఇందులో పైసా పైసా నూనె ఇమ్మమని అడిగాడు. ఇట్టి సంగతి తెలియక వాడు చూసి ఆ బ్రాహ్మణుడు వగలలేని మనిషి కాబోలు అని నూనె లేదు అని వేసినాడు. అచ్చటి నుండి వెళ్లి ఒక ముసలి తేలికల వాడిని నూనె అడిగినాడు. ఆ ముసలివాడు చూసి దిగమట్టు నూనె ఎంతకి కావాలని అడగగా ఒక పైసా నూనె మాత్రమే పట్టుకుపోతానని ఈ బ్రాహ్మణుడు చెప్పెను. తేలికలవాడు నూనె కొలిచి ఇచ్చినాడు. బ్రాహ్మణుడు గావాంచి చూపినాడు. తేలికలవాడు ఈ బ్రాహ్మణుడు వికారపు వాడు, దీనికి బోలా చేసి పైసా తీసుకుంటానని ఆలోచించి కొలత పాత్ర తిరగవేసి నూనె కొలత వేసినాడు. బ్రాహ్మణుడు గావాంచి కొన చెంగున పట్టుకొని ఎచ్చటి నుండి వెళ్లిపోయినాడు. తేలికలవాడు సంతలో కూర్చుని ఉన్నాడు. నూనె కుండలో కొంచెమైనను లేదు. ఆ నూనె మునుపు యుండినను అట్టి దానిలో నిధి చూసిన నేర్పడు కదా, కొంచెమైనను లేదు. అది చూసి తేలికల వాడు మూర్ఛగా భూమి మీద పడిపోయాడు. అది చూసి తేలికల వాళ్ళందరూ పరిగెత్తుకొని వచ్చి ముసలివాణిని ఎత్తి పట్టుకొని నీళ్లు మొహంపై చల్లి చాపను పరిచి కూర్చొని పెట్టినారు. ముసలివానికి తెలివిగలవానినే ఏమి కారణమని అడిగినారు. ముసలివాడు దుఃఖము చేత నేను ఏమి చెప్పుదును, ఎక్కడి నుండో బ్రాహ్మణుడు వచ్చినాడు, నూనె గిద్దెడు కొన్నాడు, ఇప్పుడు తాను వెళ్ళిపోయాడు, కుండలో నూనె చూసగా నూనె లేదని చెప్పగా అంత విచారించినారు. బ్రాహ్మణుడు ఒకానొక వచ్చుచున్నాడు, మమ్మ కూడా నూనె అడిగాను, లేదని చెప్పగా వెళ్ళిపోయినాడు. అలాగున అంతా విచారించి అంతా పరిగెత్తి బ్రాహ్మణుని వద్దకు వెళ్ళి ప్రశ్నించారు.
ప్రశ్నించి అంతా ఏమి చెప్పారంటే, ఓ బ్రాహ్మణుడా విను, నీవు కొని కొని తెచ్చినావు, అది తక్కువ నున్నది, పూర్తిగా ఇచ్చి వేస్తాము, పట్టుకొని వెళ్ళమన మా మాటలు విని బ్రాహ్మణుడు తిరిగి సంతలో ప్రవేశించాడు. ముందు తెచ్చిన దుత్తలో గావాంచులో నున్న నూనె దులిపే వేసినాడు కదా, ఎప్పటి వల్లే దుత్త భర్తీ అయిపోయినది. అది చూసి ముసలివాని తెలియవల వాని యొద్దలు చెప్పవలనలు కాకుండా ఉన్నది. చంద్రుని చూసిన నల్ల కలవ పుష్పమలే ముఖం ప్రకాశము కలిగినది. అప్పుడు కొలత పాత్ర పట్టుకొని తేలికలవాడు నూనె జాగ్రత్తగా కొలిచినాడు. బ్రాహ్మణుడి గావాంచులో నూనె వేచినాడు. అది పట్టుకొని బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. ఆ చెట్టు పైన త్రిమూర్తులున్నారో ఆ చెట్టు వద్దకు వచ్చి ప్రవేశించినాడు. వారి నరకలు ఇచ్చి వేసి సెలవు అడిగినారు. ఈ బ్రాహ్మణుడు సెలవు ఇవ్వగా త్రిమూర్తులు దానికి ఏమంటారంటే, ఓ ద్విజుడా విను, నీ కష్టం చూసి మా మదిలో దయగలిగినది. ఒక మాట విను, నీవు త్రినాథుల సేవ చేసినది నీ దరిద్రము దుఃఖము నివారణ అధిక సంపదలు కలుగునని త్రినాథులు చెప్పగా, అది విని బ్రాహ్మణుడు అడిగిన సమాచారం ఏమిటంటే, స్వామి ఏమి ద్రవ్యములు మేము పూజ చేయగలము అని అనగా త్రినాథులు ఇట్లా చెప్పుకున్నారు. ఓ బీద బ్రాహ్మణుడా, మేము చెప్పుచున్నాము విను, మా పూజలకు అధిక ద్రవ్యం అక్కర్లేదు, కొంచెంలో తృప్తి పొందుతాము. ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసల సరుకులు చాలును. త్రిమూర్తుల పూజా ద్రవ్యములు ఇంతే. నీవు ఇందులో మేళ చేయవలసినది 3 మట్టి ప్రమిదలు చేసి గంజాయి నలిపి అందులో వేసి అగ్ని అందులో తగిలించి జాగ్రత్తగా ఉంచు. దాని ప్రమిదలు 3 చేసి అందులో నూనె పోసి ఒత్తులు చేసి ఆకు చెక్కలు జాగ్రత్తగా చేసి ఉంచు. రాత్రి తొలిజామున నీ ఇంటిలోకి నీ స్నేహిత జనులను పిలిపించి కూర్చోబెట్టి త్రిమూర్తుల పూజ ఆరంభించి మంచి ఆసనం వేసి పూజా ద్రవ్యములు తెచ్చి ఇచ్చట నుంచి ముందుగా నైవేద్యం మాత్రం చేయవద్దు. సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను. ఇలాగున మేళ చేసిన సకల పాపమును నివర్తించును. అది విన్న బ్రాహ్మణుడు మేళ చేయుటకు ప్రయత్నించినాడు. చెట్టు మొదటనే మేళ ఆరంభించి గంజాయి ముందుగా తయారుపరిచినాడు. దీపం వెలిగించుటకు ఒత్తి లేదు. అందుకు విచారించుచున్నాడు. అప్పుడు త్రిమూర్తులు సెలవిచ్చినారు. నీ గావాంచ చెంగు చీల్చి ఒత్తులు చేయమనగా బ్రాహ్మణుడు చెప్పుచున్నాడు, నేను బీద బ్రాహ్మణులను భిక్షమెత్తుకొని దినము జరుపుకొట కుటుంబము పోషణము చేసుకుంటూ ఉన్నాను. అన్ని వస్త్రములకు బాహు కష్టపడుచున్నాను. ఈ విధంగా వంచక అడుగు కొన్ని పై మీద వేసుకున్నాను. దీపం మట్టించులకు అగ్ని లేదు. నా మీద గావాంచ చవతులకు ప్రాప్తమైనది. నా యవ దొంగలపాటు అయినది. నా కుటుంబము అపవాసములతో ఎదురు చూస్తూ ఉంటారు. ఏమి బుద్ధితో చేస్తాను అని విచారించుచు బ్రాహ్మణుడు కూర్చున్నాడు. అది చూసి త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, మదిలో విచారింపుకు నీ ఆవు పేయి దొరుకుతుంది, నీ కుటుంబము సౌఖ్యంగా ఉంటారు, వస్త్రములు కూడా నిండా దొరుకుతాయి అని త్రిమూర్తులు చెప్పగా అప్పుడు బ్రాహ్మణుడు చేతులు జోడించి ఏమి చెప్తున్నాడంటే, స్వాములారా, ఇటువంటి భాగ్యము నాకు ఎప్పుడు కలుగుతుందో 5 మేళాలు స్వామి వారికి ఇస్తాను, ఈ మాట సత్యమని చెప్పినాడు. గవాంచ చింపి వత్తులు చేసి తిరుగు బ్రాహ్మణుడికి చెప్పుచున్నాడు, దీపం వెలిగించుట అగ్ని లేదు, నేను ఏమి బుద్ధి చేతను అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ 2 నేత్రములు మూసుకోమని చెప్పగా బ్రాహ్మణుడు నేత్రములు మూసుకొనగా అకస్మాత్తుగా దీపము వెలిగినది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళ సమర్పించినాడు. మేళ ఇచ్చి వేసి ఆనందంతో బ్రాహ్మణుడు రెండు చేతులు జోడించి కొంచెము దూరం వెళ్లి సాష్టాంగపడి దండం ఓనర్చినాడు. త్రిమూర్తుల వద్దకు సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెళ్ళినాడు. ఇట్లు వెళ్ళుచుండగా మరి కొంత దూరంలో ఆవును దూడను చూసినాడు.
సంతోషించి త్రినాథులు నా యందున దయచేసి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేసినాను. అట్లు అనుభవించుకొని ఆవు పేయను తోలుకొని వెళ్లి ఇంటి వద్ద ప్రవేశించినాడు. చూడగా తన ఇంటిలో ధన సంపదలు సంపూర్ణమై ఉన్నది. అది చూసి అధిక సంతోషము పొంది గొప్ప యాదార్చినాడు. చేయవలసిన క్రమము అందరికీ తెలియపరిచినాడు. సకల స్నేహితులను రప్పించి పూర్వము వరకు మేళ సమర్పించినాడు. మేళ యొక్క క్రమము చెప్పగా అందులకు అందరూ మన్నించినారు. ఆ రాజ్యంలో ఎందరెందరో ఎందరూ త్రినాథ మేళ చేసినారు. దరిద్రులుగా ఉన్నవారు కోనాట కోటికి సంపద గలవారున్నారు. ఆ రాజ్యంలో ఎందరు షావుకారులు ఉన్నారో వారి వ్యాపారములు జరిగినవి కావు. అందరూ ఇండ్ల వెందున సుఖంగా ఉండచటే సావుకారులందరికీ వ్యాపారంలో మూసివేసినారు. అందరూ షావుకారులు ఆ దేశపు రాజు వద్దకు ఫిర్యాదు చేసినారు. అందులకు వారిని చూసి రాజు అడిగిన దీనమనగా, మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలయును. మధుసూదనుడను బ్రాహ్మణుడు దరిద్రుడు, భిక్షమెత్తుకునేవారు. శ్రీపురం వెళ్ళి ఉన్నాడు. త్రినాథ మేళను పూజ చేసినాడు. త్రినాథుల దేవతలు ఎవరో వారిని బ్రాహ్మణుడు పూజించినాడు. సకల సంపదలను బ్రాహ్మణునకు కలిగినవి. ఈ ఊరిలో యావత్తును త్రినాథ మేళను చేసినారు. గ్రుడ్డివారు, నడ్డివారు అందరూ మేళ చేసినారు. అందరూ అదృష్టవంతులైరి. ధనధాన్యములు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. ఈ మా అందరి వ్యాపారంలో మునిగిపోయినవి. మా కాల విక్రయ యోలాగున జరుపుతామని చెప్పగా విని రాజా నిండా కోపం చేసినాడు. సకల జనులను పిలిపించి రాజు నిండా కోపంతో చెప్పుచున్నారు, త్రినాథులనే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎలా పూజించి చేయుచున్నారు? మీరు నేను చెప్పు ఉన్నాను వినండి. ఆ పూజ చేయకూడదు. అట్టి పూజ ఎవరైతే చేస్తారో వారు 500 రూపాయల జరిమానా ఇవ్వవలసినది. లేనిచో 6 మాసములైనా ఖైదులో నుండవలసినది. అట్లు కాని ఎడల శూలము వేయబడుదురు. ఈలాగున రాజుగారు తగ్గించపరిచి ప్రజలందరికీ సెలవు ఇచ్చి వేసినారు. రాజు సెలవు పొంది ఎవరి ఇండ్లకు వారు వెళ్లిపోయినారు. ఈ సంగతి ప్రభువారికి తెలిసిన రాజదండన విధించినారు. అందువలన రాజు పెద్ద కుమారుడు చనిపోయినాడు. రాజుగారి నగరంలో ఏడ్చు ఘోష వినిపించుచున్నది. ప్రజలు, రైతులు వగైరా జనులు విని అంత పరిగెత్తినారు. అందరూ దైవకృప వల్ల రాజకుమారుడు చనిపోయినాడు అని ఏడ్చుకుంటూ ఉన్నారు. కుమారుని ముఖం చూసుకొని రాజు కూర్చొని ఏడ్చుచున్నాడు. తల్లిదండ్రులు వగైరాలు అంతా ఏడ్చినారు. ఆ రాజకుమారుని శ్మశానముకు తీసుకువెళ్లి కాల్చివేయుటకు విచారించుచున్నారు. స్వర్ణభద్రా తీరమునందు ఆ శవం ఉంచినారు. చిన్నవాని నిన్ను చప్పుట నుంచి అగ్ని నిరూపించుటకు విచారించుచున్నారు. అది చూసి త్రిమూర్తులు వారి మనసును ఆలోచించుచూ ఉన్నారు. ఈ రాజకుమారుని బ్రతికించి వెతుకుమా, మన పేరు ప్రఖ్యాతి కలుగుచున్నది. ఈలాగున విచారించి బ్రాహ్మణ స్వరూపమును పట్టి ఆ స్థలమును ప్రవేశించినారు. ముసలి బ్రాహ్మణ రూపము పట్టుకొని ప్రవేశించినారు. రాజుగారి మనుషులను చూసి, మీరందరూ ఈ నది తీరములకు ఎందుకు వచ్చుచున్నారు? మీరందరూ ఎక్కువగా గుంపుగా వచ్చి ఇచ్చట ఎందుకు కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో తెలివి లేదు.
అని ఇట్లు అడగగా అందరూ త్రిమూర్తులతో చెప్పుచున్నారు. మీతో ఏమి చెప్పగలము? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజు ఏమి దోషము చేసినాడో అతని కుమారుడు చనిపోయినాడు అని ఇలాగున చెప్పగా త్రినాథులు చెప్పుచూ ఉన్నారు. ఈ చిన్నవాడు చనిపోలేదు, త్రినాథుల వద్ద అపరాధం చేసినందుకు ఈ మృతి కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను పూజించినట్లయినా ఈ రాజకుమారుడు లేచి కూర్చుంటాడు. మేళ చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయినా రాజకుమారుడు బతికిపోతాడు అని అలాగన చెప్పి త్రిమూర్తులు అదృశ్యమైనారు. అచ్చటి వారు విని త్రినాథ స్వామి పేరు రాజకుమారుని చెవిలో చెప్పుచున్నారు. 7 మేళాలకు ఒప్పుకున్నాడు. ఒప్పుకోగానే వెంటనే ఆ రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరి మనసులో నదిక సంతోషం పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటి మాటికి అందరూ స్మరించినారు. అందరి నోట వెంబడి వచ్చిన పలుకులు గొప్ప ఘోషగా సముద్ర గర్జన వలె వినిపించుచున్నవి. అట్టి సమయంలో నాకు సావుకారు ఆ ఏరు మీదుగా ఒక ఓడ తీసుకొని వెళ్ళుచూ ఉండెను. ఓడ నడిపించుకొని స్వర్ణభద్ర నది నడుమ ప్రవేశించినాడు. ఘోష చేయుచున్న స్థలమునకు వెళ్ళినాడు. వారిని చూసి, ఓ జనులారా, త్రినాథుల పేరు ఏమి పేరు? ఆ పలుకులు పలుకుచున్నారు కనుక వినుటకు నిండా శబ్దంగా ఉన్నది. అది విని రాజుగారి మనుషులు చెప్పుచున్నారు, ఓ మహాజనుడా విను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మన్నించినందున అపరాధుడయ్యాడు. అంటే అపరాధం వలన చనిపోయాడు. చనిపోయిన రాజకుమారుని మేము తీసుకొని వచ్చి అగ్ని సంస్కారములు చేయుటకు కూర్చుని ఇంటిమి. అది చూసి ప్రభు వారికి దయ కలిగెను. చచ్చిన వారిని బ్రతికించి వేసెను. అందుకు 7 మేళాలు చేయించుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు లేచి కూర్చుండెను. ఇలాగున చెప్పగా షావుకారు మదిలో మిక్కిలి సంతోషించాడు. అటువంటి ప్రభువు ఎక్కడున్నాడు? చనిపోయిన రాజకుమారుడి బతికించినాడు. నా 7 ఓడలు నది ఒడ్డున నుండుటకు ఉండెను. నేను ఈ ఓడపై వేగముగా వెళ్ళిపోతాను. ఇంటిలో సుఖంగా చేరుకుంటాను. నాకు నష్టం లేకపోయినట్లు నా ప్రభువుకి వారికి 5 మేళాలు ఇచ్చేస్తాను. ఇట్లా మనసులో సంకల్పం చేసుకొని ఓడపైన కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయాడు. పై దేశము వెళ్ళి అచట గొప్ప లాభం పొందాడు. తిరిగి వచ్చి యోడ నడి ఒడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళాడు. తన పరిచాలకులకు నౌకర్లందరూ ఓడలోని ధనము మోసి తీసుకుపోయి ఈ ధనము ఇంటిలో వేసుకుని షావుకారు నిండా సంతోషము పొందాడు. ధనమును చూసి ప్రభువారి మేళను మరిచిపోయాడు. ఇందుకు ప్రభువారికి కోపము కలిగిన దండన చేశారు. సగము ధనము తీసియుండును, మరి సగము ధనముండెను. అది నీటిలో మునిగిపోయినది. నౌకర్ల వగేరాలు ఆ ఓడలో నన్న వారందరూ నీటిలో మునిగి పోయారు. అది చూసి అతడు కూడా భూమిపై పడి ఘోష పెట్టాడు. కొంత మేలకు తెలివి తెచ్చుకొని ఏడ్చుచున్నాడు. ఇట్లు రాత్రింబగళ్ళు నేర్చుకుని చుండగా శూన్యంలో త్రిమూర్తులు సెలవు ఇచ్చుచున్నారు. నీవు ఈ మేళ ఇచ్చినావు కదా, అందువలన నీ యోడ మునిగిపోయినది. నీవు 5 మేళములు సమర్పించినట్లయినా నీ ఏడ నీకు ప్రాప్తమవుతుంది. అది విని షావుకారు మదిలోనే విచారించుచూ ఉన్నాడు. ముందు నేను మదిలో కల్పన చేయుచుంటిని, ప్రభువారి మేళ మర్చిపోయాను. ఇప్పుడు సకల కర్మములు విడిచిపెట్టి త్రినాథ స్వామి వారికి మేళ చేసేదను. ఇటు మట్టిలో మదిలో నిశ్చయించి మేళకు కావలసిన సామాగ్రి తెప్పించుకున్నాడు.
సకల స్నేహితులను రప్పించి ప్రభువారికి మేళ సమర్పించి ఆనందంతో రెండు చేతులు జోడించి ప్రార్థించాడు. ఓడ నీటిలో మునిగి ఉండినది వెంటనే బయటకు తేలినది. దాన్ని చూసి దాని వలన సంతోషం కలిగి పౌర్ణచంద్ర వల్ల ముఖము ప్రకాశించెను. పరిపాలకు నౌకర్లకు ఎడలోని ధనము మోసి తీసుకొని పోయారు. ధనము మోయించిన షావుకారు ఇంటిలో ప్రవేశించాడు. గంజాయి ఆకులు చెక్కలు అంతా జాగ్రత్త పరిచి స్వామివారికి మేళ సమర్పించి సాష్టాంగ దండ ప్రమాణంబు చేశాడు. రాజ్యమంతా ప్రకటన జారిపించాడు. కనుక మేళ చూచుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో ఒక గ్రుడ్డివాడు దారిని పోయేవారిని చూసి, ఓ అన్న, మీరెవరు, మీ పేరేమి, మీరు ఎక్కడికి వెళుచున్న ఉన్నారు ఉండగా గుడ్డివాని మాటలు విని నవ్వుకొని చెప్పుచున్నాడు, మేమందరం త్రినాథ మేళ చూచుటకు వెళుచున్నాము అనగా అది విన్న గుడ్డివాడు ఏమి చెప్తాడంటే, కళ్ళు కానరావు, మీరంతా నేత్రంతో చూసెదరు, నేను దేనితో చూసేదను అనగా అందులకు వారందరూ, ఓయ్ గుడ్డివాడా, త్రినాథ స్వామి వారిని నువ్వు భజించుము, నీ కన్నులు బాగా అగుపిస్తవి, ప్రభు వారి మేళ చూసేదవు అని ఇటులు చెప్పి వారంతా వెళ్లి మేళ వద్దకు ప్రవేశించాడు. గుడ్డివాడు దేవుణ్ణి వేడుకొని కొంత దూరం పోయాడు. ఇట్లు వెళ్ళుచున్నప్పటికీ ఒక చొట్టవాడు త్రోవలో కూర్చో ఉన్నాడు. అచ్చటికి గుడ్డివాడు వెళ్ళాడు. గుడ్డివాని చూసి ఏమనుచున్నాడంటే, చూడగా నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడిగితే గుడ్డివాడు చెప్తూ ఉన్నాడు, అన్నా నేను మేళ చూచుటకు వెళుతున్నాను. అది నన్ను చొట్టవాడు విని ఏమి చెబుతాడంటే, స్వామివారి దయ నా ఎందున లేదు, చేతులు కాళ్ళు కూడా చొట్టనేలు ఎలాగునా నడవగలను, నీకు కాళ్ళు ఉన్నవి గనుక దేవుని కొనియే వెళ్ళిపోగలవు. గుడ్డివాడు ఏం చెబుతాడంటే, నీవు త్రినాథ స్వామి వారిని భజించుము, నీ చేతులు కాళ్ళు బాగైపోతవి, ఈ క్షణంలోనే ఇరువురము తోడుగా కలిసి వెళ్ళిపోదాము. నేను కేవలం గ్రుడ్డివాడను, ఎంత మాత్రమును నా కన్నులు కనిపించకుండును, నేను త్రినాథ స్వామి వారిని భజించి తిని కదా, ఇప్పుడు కొంచెము కన్నులు కనిపించినవి, ఇందులకే నీవు ఆ స్వామి వారిని భజించితివంటే నీ బాధ నివారణ చేసెదరు. ఇలాగన చెప్పుగానే విని చొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించాడు. మరియును చొట్టవాడేమి చెబుతున్నాడంటే, ఓ గుడ్డి అన్నా, నేనే ఒక మాట చెప్తాను వినుము, నీ కాళ్ళు ఉన్నవి నడగగలవు, నీవు నేను ఎలాగునూ నడవగలను, నన్ను భుజాల మీద కూర్చొని పెట్టుకుని దేవుడి వద్దకు మెల్లగా నడిచి వెళ్ళుము, నేను త్రోవ చూపుతూ ఉంటాను, నిశ్చితంగా ఇద్దరు వెళదాము అని చొట్టవాడు చెప్పెను. ఈ మాటలు విని గుడ్డివాడు చొట్టవానిపై భుజంపై కూర్చుని పెట్టుకొని తిన్నగా నడిచిపోతూ ఉన్నారు. కొంచెము దూరము వెళ్లి త్రోవలో ఆయాసంతో కూర్చుని గుడ్డివాడు నేస్తంతో ఏమి చెప్తాడంటే, నేత్రములు నిర్మలంగా కనిపించినవి. అది విని చొట్టవాడు గుడ్డివానితో, మిత్రమా, నేను ఇప్పుడు నడిచి వెళ్ళగలను. ఇట్లు గుడ్డివాడు చొట్టవాడు కలిసి త్రినాథ స్వామి మేళ దగ్గర ప్రవేశించారు. ఆ స్థలం నాకు నిత్యమున యొక్క వైష్ణవుండు వస్తూ ఉండేవాడు. అచ్చట మేళ పూర్తి కాకుండానే లేచి తన ఇంటికి వెళుతూ ఉండేవాడు. నిత్యము అదే మాదిరిగా మేళ చెల్లకుండానే పోయేవాడు. అందులకు అందరూ విచారించుచూ ఉన్నారు. ఆ వైష్ణవుడు ఎప్పుడైనా మేళ చెల్లకుండా ఇంటికి వెళ్ళుచున్నాడు. కావున తనకు ఈ రోజు మన స్థానమందు కూర్చుండబెట్టవలెను. అందరూ ఒక ముఖమై వైష్ణవుని చూసి ఏమని చెప్తున్నారంటే, మేళ చెల్లకుండా నీవు ఇంటికి వెళతావు కాన నీవు మా వద్దకు రాకుండా రద్దు చేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు ఏం చెప్తున్నాడనగా, ఈ అపరాధము క్షమించండి, మేళ పూర్తి కాకుండా ఇక వెళ్ళను. నేను సత్యంగా చెబుతున్నాను, నా గురువు ఇచ్చటకు వచ్చిట గాని విడిచి వెళ్ళను. దైవ యోగమున ఆ దినమున గురువు వచ్చి వైష్ణవుని ఇంటి వద్దకు ప్రవేశించి వైష్ణవుడి యొక్క పోయాడని అడిగాడు. అందులకు తన తల్లి చెబుతూ ఉన్నది, మా కుమారుడు మేళకు వెళ్ళిపోయాడు అని చెప్పగా, ఈ మేళ ఎవరిది అని అడిగారు. అందులకు ముసలిది చెప్తూ ఉన్నది, త్రినాథ మేళయని అనేది. అందులకు ఆకులు, చెక్కలు, గంజాయి ఇవి ఉంచి నూనె దీపము ఆ మాడును మూడును ముట్టెదించెదరు. ప్రభువుకి వారికి సమర్పించారు. ఇది వారి పూజా విధానము అని చెప్పగా, ఈ మాట విని తన గురువు ఆచటికి పోయి ప్రవేశించి చూశాడు కదా, అంత త్రినాథ స్వామి వారిని పూజ చేయుచుండిరి. అది చూసి ఆ గురువుగారు నిండా కోపము మెండుగా దూషించి మేళ స్థలంలో తాను భగ్నము చేసి కాలుతో తన్ని వేశాడు. తర్వాత ఆ వైష్ణవుడు నిండా కోపపడి నిండా తిట్టాడు. ఆ తర్వాత శిష్యుని తీసుకొని వచ్చి అచ్చట నుండి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళేసరికి త్రోవలో మిక్కటముగా వాన కురిసినది. మిక్కిలి చీకటి క్రమ్మినది. నడిచే త్రోవ కూడా కనిపించినది కాదు. గొప్ప గాలి కూడా వేసినది. పూరిండ్లు మొదలగునవి ఏమీయనూ కనిపించనేలేదు. మేఘములు కొండంతలై ఉరుములు ఘోరముగా ఉన్నవి. గురువు శిష్యులు యావస్థపడి వైష్ణవులు ఇల్లు కనిపెట్టలేకపోయేవాడివి గురువు ఇంటి వద్దకు చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా తన తల్లి ఇంటి ద్వారంలో కూర్చొని ఏడ్చుచూ ఉన్నది. గురువు ఆశ్చర్యపడి చూడగా భార్య ఉన్న కుమారుడు చచ్చి పడి ఉన్నాడు. అది చూసి గురువు మూర్చిపోయాడు. వెంటనే శిష్యులు పట్టుకొని ఎత్తి చాప వేసి దానిపైన బాగా కూర్చొని పెట్టి ముఖంపై నీళ్లు చల్లాడు. ఆ తర్వాత, అయ్యా, మీరు త్రినాథ స్వామి వారి అపరాధ మేళను భగ్నం చేసినారు, అందువల్లనే ఫలము ఇప్పుడు అనుభవించారు. ఇప్పుడు మీ మనస్సును నొక్కి ఒక్కటి చేసి మేళ ఇవ్వండి, మీ భార్య కుమారులు బతుకుతారు, ఆ భగవంతుడు దయ చూపును అని చెప్పాను. ఇట్లు శిష్యుని మాట విని 5 మేళాలను ఇవ్వగలనందుని ఒప్పుకొనెను. దానిలో భార్య కుమారుడు లేచి కూర్చుండిరి. అంతలో గురువు మదిలో ఏమని విచారించున్నాడంటే, నేను అపరాధం చేశాను, త్రినాథ మేళ భగ్నము చేసినందుకు ఫలము అనుభవించి తిని నేడు మూడురను ప్రభువారికి మహిమ తెలుసుకొనలేక ఈలాగు నన్ని ప్రభువారి వద్ద మహా వినయమడి మేళకు కావలసిన పదార్థములు సర్వమును తెప్పించాడు. అందరితో మేళ సమర్పించి దండము పెట్టినాడు. నూనె కాలంలోను చల్లినది. ప్రభువారి మేళ పూర్తి అయినది. ఆకులు, చెక్కలు, గంజాయి అంతా పట్టుకొని భోంచేశారు. ఈ చరిత్రమును ఎవరు వినెదరో వారికి కుష్ఠవ్యాధి, గ్రుడ్డితనము కూడా లేక తరించిపోతారు. పుత్రులు లేని స్త్రీ నిర్మముతో వింటే కుమారులు కలుగుతారు. పురుషులు విన్నట్లైన అన్న వస్త్రములు కలిగి సుఖములు పొందుతారు. ఎవరైనా హాస్యం చేసిన ఎడల జడ్జితనము, గ్రుడ్డితనము కలుగుతుంది. పూజకు ఏ ద్రవ్యములు కావాలనను తెచ్చి సమర్పించవలెను. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల పాదములకు సమర్పించవలెను. ముగ్గురు త్రిమూర్తులు మూడు స్థలముల నుంచి ముందు విష్ణువునకు పూజించవలెను. చందనము, పువ్వులు తెచ్చి త్రిమూర్తులకు వేరువేరుగా పూజించవలెను. నైవేద్యము సమర్పించి అగ్నిలో గంజాయి వేయవలెను. తాంబూలము మూడు భాగములు చేసి త్రిమూర్తులు ఎదుట నుంచవలెను. తర్వాత ఆ స్థానం నందు త్రిమూర్తులకు వామ భాగమునైన మహేశ్వరుని, ఉంచవలెను. మూడు దీపములు తగిలించి ఓ త్రినాథ స్వాములారా వేంచేయండి అని ఆశీర్వదించాలి. అంతా సమర్పించి త్రినాథ స్వాములపై పాదములపై పడవలసినది. అందరూ యొక్క మనస్సు చేత కూర్చొని కథ వినవలసినది. ప్రసాదం అంతా పంచుకొని తినవలసినది. హెచ్చు తక్కువైనా విచారించకండి. త్రినాథులు పూజించి సంతోషించండి. ఇట్లు సీతాదాసు చెప్పుచున్నాడు. ఈ చరిత్రము 385 చరణములతో పూర్తయినది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. త్రినాథ మేళ సమాప్తము. ఓం శ్రీమన్నారాయణ. ఓం త్రినాథ స్వామి నమో నమః. ఓం మంగళం భవ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడ్ధ్వజ నీలలాచాయ నివాసాయ నిత్యాయ పరమాత్మినే సుభద్ర ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం దత్తాత్రేయ పూజితాయ శ్రీనాథాయ మంగళం. ఓం
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లు అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.